శుభ సందర్భంగా ప్రప్రథమంగా చేసుకున్నారు. అట్లాగే విధంగా గణపతి యొక్క ఉత్సవాల్లో ఈ రోజున కుర్రాళ్ళు, పెద్దవాళ్ళు అందరూ కూడా కలిసి చక్కగా బొమ్మను తీసుకొచ్చుకున్నారు. స్వామివారిని లేదా ఒక పెళ్లి చేసుకునేటప్పుడు కానీ అందరిని, బంధువులు అందరిని కూడా పిలుచుకుంటాం. ఎట్లా పిలుచుకుంటామో అట్లాగే గణపతి యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో ప్రతి ఒక్క దేవతలందరూ కూడా ఆవాహన చేసాము. అక్కడ ఎట్లా చేసాము? ఆదిత్యాది నవగ్రహాలు వాళ్ళందరినీ కూడా పిలవాలి, ఆవాహన చేసాము. ఈ యొక్క సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి వినాయక స్వామిని కలశంలో ప్రాణప్రతిష్టాపన చేసుకున్నాం. అదేవిధంగా స్వామివారి యొక్క పత్రికతో స్వామివారికి విశేషంగా వినాయక చవితి రోజున తులసి దళమైన పూజ చేసుకోవచ్చు. విడి రోజుల్లో తులసి దళం వినాయకుడికి తాకకూడదు, తాకితే ఆయన కోపం వస్తుందంట. తులసి దళం పూజకి పనికిరాదు గణపతికి. ఆ యొక్క వినాయక చవితి రోజున ప్రత్యేకంగా ఆ అమ్మవారికి అనుగ్రహం ఇచ్చాడంట. అయ్యా, ఇలా చేయకూడదు గణపతి వారికి. అంటే ఈ రోజున ఏ ఆకైనా సరే, ఏ పత్రిక అయినా సరే, ఏ ఫలం అందరికీ మా చేతులు పట్టుకుంటాను.
చెప్పండి.
ఒరే, చెప్పులు ఎడమంటారా? చెప్పులు ఎడమంటారా? ఎదురుగా చెప్పులు వేసుకున్నాను.
నా అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. ఇంకా భక్తులందరూ కూడా త్వరగా గణపతి యొక్క బ్రహ్మోత్సవాల కార్యక్రమంలో నిమిత్తంగా అందరూ వింటూ ఉంటారు. అదేనా? నమస్కారం చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం శ్రీ మహాగణాధిపతయే నమః. అయ్యాడంట పరమేశ్వరుడు. నాయనా, ఏం వరం కావాలి నీకు, కోరుకో అన్నాడంటండి. అనగానే ఆయన ఎప్పుడు అన్నాడంట, నీవు ఎప్పుడు కూడా నా మనసులోనే ఉండిపోవాలయ్యా, అంటే నా గుండెల్లో, నా హృదయంలో ఉండిపోవాలి అన్నాడటండి. అదే అనగానే ఎందుకు కోరుకున్నాడవా ఆ కోరిక? పరమేశ్వరుడు లోకానంతా కూడా పరిపాలించే ఆయన, ప్రపంచం మొత్తం కూడా పరిపాలించేది పరమేశ్వరుడు. ఆయన లేకపోతే లోకం లేదు, ప్రపంచం లేదు అసలు. ఆయన తర్వాతే వీరందరూ కూడా. తర్వాత ఏం చేశాడు? ఆ పరమేశ్వరుణ్ణి ఐక్యం చేసుకుంటే ప్రపంచం మొత్తం కూడా నాదవుతుంది అనుకున్నాడండి ఆ రాక్షసుడు. ప్రపంచ శివుడు ఎప్పుడు కూడా నా దగ్గర.